గౌరవనీయులు ఆధ్యాత్మికంగా మాకు గురువు శ్రీ శ్రీ దయానంద స్వామి ఆధ్వర్యంలో మరియు ఈ గ్రామ భీమనపల్లి ఆధ్యాత్మిక భక్తులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. నేను స్వామీజీ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఒకటిలో నూట ఎనిమిది యజ్ఞాలు చేయాలని ఒక తీర్మానం చేసుకున్నాం. గతంలో ఉదయం ఇక్కడ ఈ దేవాలయం దగ్గర అంటున్నారు గుడిగుంట లచ్చయ్య ఇంకొకరు శంక ఇంకెవరో కలిసి వాళ్ళు నూట ఎనిమిది యజ్ఞాలు చేశారు. మనం కూడా చేద్దామన్న భావనతోటి మేము ఒక డిసైడ్ చేసుకొని ఈ గ్రామంలో ఉన్నటువంటి శంకరప్ప దానికి ఒక ముఖ్య కార్యకర్త అయితే ఒక తీర్మానం చేసుకొని ఈ గ్రామం యొక్క భక్త బృందం పేర్లు మా కమిటీలో చాలా ఉన్నాయి. భీమనపల్లి వాళ్ళ పేర్లు అంటే సరే కొంత ఈ రోజు డిసైడ్ చేసి ఇక్కడ వచ్చినందుకు కూడా చాలా ఉత్సాహంగా సంతోషంగా అన్ని విధాల మంచిగానే కార్యక్రమం నడుస్తున్నది. కానీ ఇప్పుడు స్వామి చెప్పింది ఒకటి ఉదాహరణ మనకు చిన్నది. శ్రీరాముని పట్టాభిషేకం చేద్దామంటే పట్టాభిషేకం కాకుండా వనవాసం పోయినట్టు మనకు అటువంటిది ఏం జరగలేదు. అది సహజం, పుట్టడం తినడం పుట్టడం మరణం సహజం, అది అయితేనే ఉంటుంది ఎప్పుడైనా సరే. దానికి మనం ఎలాంటి చింత లేదు. దాని ప్రకారంగా కొంచెం లేట్ ఉన్నది. దాని లేట్ ప్రకారంగా మనం ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని జరిపిస్తున్నాం. మరియు ఈరోజు చాలా పవిత్రమైన దినమని అందరికీ తెలుసు. ఏకాదశి ఎంత మనకి ఇక్కడ దేవాలయం దగ్గర పోతాం, దేవుని దగ్గరికి వెళ్తాం, ఉపవాసాలు ఉంటాం. అదేవిధంగా మనకి ఈ మంచి రోజు మన ఈ భీమనపల్లి గ్రామంలోకి వచ్చి భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు చదువుతాం. రేపు యజ్ఞం కూడా ఉంటుంది. కాబట్టి మీ గ్రామానికే చాలా శుభసూచకం. కాబట్టి ఇదే విధంగా ఈ గ్రామ భీమనపల్లి గ్రామంలో దయానంద గీతా సత్సంగ సమితిని స్థాపించి మేము అది స్థాపించాం, నడిపిస్తూనే ఉన్నాం. మీ ఊళ్ళో కూడా ఉంది. అదే సంఘం ద్వారా ఈ భగవద్గీత పారాయణ కూడా ప్రతిరోజు కూడా మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మంచిగా ఊ మధ్య ఊళ్ళో దేవాలయం కూర్చొని ప్రతిరోజు ఒక రోజు ఒక అధ్యాయం చదువుకున్న సగం అధ్యాయం చదివినా చాలా మనకు గ్రామానికి మంచిది. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి భక్తులంతా కూడా ప్రతి ఇంట్లో కూడా భగవద్గీత ఉండేటువంటి ఏర్పాటు చేయాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి భక్తుల ఇళ్ళ భగవద్గీత పుస్తకాలు ఉండవో లేవో నాకు అది అనుమానం. అది వేరే వాళ్ళ దగ్గర పోతే క్రైస్తవులు కానీ మహమ్మదీయులు కానీ వాళ్ళ ఇళ్లలో తప్పకుండా మా క్రైస్తవుల ఇళ్లలో బైబిల్ ఉంటుంది, మహమ్మదీయుల ఇళ్లలో ఖురాన్ ఉంటుంది. మరి మనకు పెద్ద గ్రంథం భగవద్గీత, మరి మన ఇళ్లలో ఉండనే ఉండదు భగవద్గీత. కాబట్టి స్వామీజీ మరి మరి స్వామీజీ కూడా కొన్ని పుస్తకాలు తీసుకొచ్చిండు. ఉదాహరణకు ఒకటి ఇవ్వండి. ఈ పుస్తకం మన ఇంట్లో ఉన్నట్టయితే ఒక భగవద్గీతనే కాదు, ఈ బుక్లో స్వామి కష్టపడి ఎన్నెన్నో విషయాలు ఇందులో క్రోడీకరించి పుస్తకాన్ని తయారు చేసిండు. భగవద్గీత, విష్ణు సహస్ర విష్ణు సహస్రనామము, లక్ష్మీ అష్టోత్తరములు, శివ శివలీలలు చాలా ఉన్నాయి. ఇది ఒక్కటి మన ఇంట్లో ఉన్నట్టయితే ఎన్నో పుస్తకాలు ఉన్నటువంటి దానికి సమానం అవుతుంది. కాబట్టి ఈరోజు ఎవరైనా సరే ఖరీదు చేసినట్టయితే స్వామి దగ్గర ఉన్న మేము తీసుకోగలరని మరీ మరీ నేను వేడుకుంటున్నాను. కాబట్టి మన హిందువులు అనుకున్నప్పుడు తప్పకుండా మన ఇళ్లలో ఉండాలి ఈ భగవద్గీత. కాబట్టి ఈ పుస్తకం ఉన్నట్టయితే మనకు చాలా లాభము. చిన్న నేను ఒకటి గజేంద్ర మోక్షంలో ఒక చిన్న పద్యం చదివి వినిపిస్తాను. లేదా ఆధ్యాత్మికంగా భగవంతుడు భక్తుల్ని ఏ విధంగా కాపాడు అనే దాని మీద ఆ గజేంద్ర మోక్షంలో ఒక పద్యం ఉంటుంది. పద్యాలు ఉన్నాయి. గజేంద్రుడు అనే మీ అందరూ కూడా తెలిసే ఉంటుంది. ఆ ఏనుగులతోటి వెళ్ళి ఒక సముద్రంలో అవి విహారం తిరుగుతు తిరుగుతుంటే ఆ మొసలి వచ్చి ఆ ఏనుగును పట్టుకుంటుంది. పట్టుకున్నప్పుడు ఆ ఏనుగు దాని దగ్గర బలం బలం ఉన్నన్ని రోజులు కూడా దాన్ని పోరాడి దాన్ని తోటి కొట్లాడి ఎంత చేసినా కూడా మొసలికి స్థానబలం నీళ్ళలో చాలా బలం ఉంటుంది. ఆ మొసలికి ఏనుగును ఓడించేటువంటి బలం ఉంటుంది కాబట్టి దాన్ని గెలవనీయలేదు ఏనుగును. దాని దగ్గర శక్తి ఉన్నన్ని రోజులు పోరాడింది. ఎప్పుడైతే దాని దగ్గర శక్తి తగ్గిపోయిందో ఆ ఏనుగు దగ్గర, అప్పుడు జ్ఞాపకం వచ్చిండు భగవంతుడు అన్నాడు వాడు ఉన్నాడు కదా, ఆ భగవంతుని స్మరణ చేసినట్టయితే నాకు ఆ లాభం కలుగుతుందన్న భావనతోటి ఆ ఏనుగు చిన్న ఒక మొర ఏంటంటే బమ్మెర పోతన గారు రాసినటువంటి పద్యాలు ఇవి. కల్లడందురు దీనులయడ, కలడందురు దీనులయడ, కలడందురు పరమయోగి గణముల పాలిన్, కలడందురన్ని దిశలను కలడందురన్ని దిశలను కలడు కలండనడివాడు కలడో లేడో. అప్పుడు ఆ ఏనుగు అనుకుంటే, అయ్యా భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఉన్నాడా లేడా, నా యొక్క శక్తి సన్నగిల్లిపోయింది, నేను ఈ మొని మొసలి బారిన పడి చనిపోయేటట్టుంది, కాపాడు స్వామి అని అప్పుడు మళ్ళీ ఒక పద్యం ఉంటుంది. లావక్కింతయు లేదు ధైర్యంబు, లావక్కింతయు లేదు ధైర్యంబు, విలోలంబయ్య ప్రాణంబుల్ చావుల్ దప్పెను మూర్ఛవచ్చన్ తనగుండొచ్చను శ్రమంబయ్యడిన్, నీవే తప్ప హితపరం బెరగా మన్నింపందదు దీనుని, రావే ఈశ్వరా కావే వరద సంరక్షింపు భద్రాత్మక. అప్పుడు అన్నది లావక్కింతయు లేదు ధైర్యము, నా శరీరంలో ఏమాత్రం ధైర్యం లేదు, బలం లేదు, నేను ఇక చనిపోతాను, నన్ను ఏ తీరన్నా కాపాడు స్వామి అన్న భగవంతుని వేడుకుంటాను. మనం కూడా.